Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. దుత్తలూరు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం మరియు ఎంపీడీఓ కార్యాలయాలలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కంసాని రాకేష్ మాట్లాడుతూ, దేశానికి స్వాతంత్ర్యం వచ్చి 79 సంవత్సరాలు పూర్తి చేసుకుంది అని, స్వాతంత్ర్యం కోసం అనేక మంది వీరులు ప్రాణాలను పణంగా పెట్టి పోరాడిన కారణంగా ఈ రోజు మనం స్వేచ్ఛా వాయువుల్ని పీలుస్తూ ఉన్నామని, వచ్చినటువంటి స్వాతంత్రాన్ని ప్రపంచంలోనే భారతదేశాన్ని గురువు స్థానంలో ఉంచే విధంగా దేశ ప్రజలు పాటుపడాలని కోరారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది, ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి వచ్చిన చిన్నారులకు ఈ స్వాతంత్రం రావడానికి ఎంతో మంది కృషి చేశారు. మనకు చిన్నప్పటి నుంచి తెలియజేస్తూ ఉన్నారు. కనుక మనం అందరం కూడా స్వాతంత్రం మనకు ఎలా వచ్చింది అనేది గుర్తు చేసుకుంటే, మన నాయకులను ఒకసారి జ్ఞాపకం చేసుకుని వాళ్ళ త్యాగ ఫలితంగా మనం ఈరోజు స్వతంత్రంలో మన భారతదేశం లౌకిక సామ్రాజ్యంలో మనం ఎంతగానో సంతోషంగా ఆనందంగా గడుపుతున్నాం. కనుక ఈ ప్రజాస్వామ్యంలో మనం అందరం స్వేచ్ఛగా ఉంటున్నామంటే ఆనాడు మన పెద్దలు చేసిన త్యాగ ఫలితమే. కనుక ఈనాడు కూడా మనం అందరం కూడా మనం చేస్తున్న పనిలో కానీ, మనం చదువుతున్న చదువులో కానీ దాని మీద ఒక ఫోకస్ అనేది ఉండాలి. మనం మన భారతదేశాన్ని ఉన్నతమైన స్థానాలు తీసుకెళ్లాలంటే ఒక గోల్ అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉండాలి. కనుక ఎవ్రీబడి, ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క విద్య మీద ఫోకస్ చేయండి, అదేవిధంగా ఫ్యూచర్ మీద ఫోకస్ చేయండి. ఈ రెండు మన మైండ్లో ఉన్నప్పుడు మన భారతదేశాన్ని మన అందరం కూడా ఉన్నతమైన స్థానాలు తీసుకునేదానికి ఒక మెట్టుగా ఉంటుంది. కనుక చిన్నారులందరూ మీరు చదువుతున్న చదువుల్లో చక్కగా చదవండి. అందరూ కూడా మన భారతదేశాన్ని ఉన్నతమైన స్థానాన్ని తీసుకునేదానికి మీ అందరూ కృషి చేయాలి. నేటి బాలలు రేపటి పౌరులు అంటారు. కనుక మీ అందరూ చక్కగా చదువుకొని మంచి ఉన్నతమైన స్థానాలు ఉండాలని చెప్పి మిమ్మల్ని ఆశిస్తున్నాను. అదేవిధంగా వచ్చిన మన అందరం కూడా మన వంతుగా మనం భారతదేశాన్ని ఉన్నతమైన స్థానాన్ని తీసుకుపోవాలంటే ముందుగా మన పరిసర ప్రాంతాల్లో, మన మండలం పరిధిలోని, మన సమాజంలోని, మన గ్రామాల్లో ఉన్నతమైన స్థితిలో తీసుకురావాలంటే ఇంకా ఎవరైతే ఎడ్యుకేట్ చేయకుండా ఉన్నారో వారిని అందరినీ ఎడ్యుకేట్ తీసుకువచ్చే విధంగా వారికి మంచి తెలిపేసి భారతదేశంలో మన పెద్దలు ఎంతమంది కష్టపడి ఈరోజు మనకు స్వాతంత్రం తీసుకొచ్చి ఈ ప్రజాస్వామ్యంలో లౌకిక సామ్రాజ్యంలో సంతోషంగా ఆనందంగా ఉంటున్నామంటే వారి కృషిని కూడా వాళ్ళకి తెలియచేసి మీ వంతు కూడా మీరందరూ కూడా మనందరం కలిసిమెలిసి ఈ భారతదేశం స్వాతంత్రం ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కృషి చేయాలని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటూ మరొకసారి 79 స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624.